కానీ నా పిల్లలు నా పిల్లల కోసం బతుకుతున్నాను అన్నమాట. నేను లేకపోతే వాళ్ళ అనాథలైతారు.
ఇప్పుడు నిజంగానే నీ బాధలో అర్థం ఉంది.
ఇది యూట్యూబ్ గాల్లో దీపం, ఎప్పుడు ఉండేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
తెలియదు.
రెక్కల కష్టాన్ని నమ్ముకొని మనం ముందుకు సాగాలి. నా పని చేసుకుంటూ నేను యూట్యూబ్ ముందుకు తీసుకెళ్తున్నాను.
హాయ్, హలో, నమస్తే, నేను మీ ప్రేమ్. ఈరోజు ఒక స్పెషల్ యూట్యూబర్ మీ ముందుకు తీసుకొస్తున్నా. చాలా మంది యూట్యూబర్లకు ఆమె ఆదర్శం. ఎందుకు ఆదర్శం అంటే ఒక పెద్ద కెమెరా ఉండాలి, ఒక సెటప్ ఉండాలి, ఓ ఇద్దరు కెమెరామెన్లు ఉండాలి, ఒక వీడియో ఎడిటర్ ఉండాలి, అప్పుడే యూట్యూబర్ సక్సెస్ అవుతారు అనేది చాలా మంది ఉన్న చాలా మంది మదిలో ఉన్న అంశం. కానీ కేవలం తన చెయ్యినే సెల్ఫిస్టిక్ గా పెట్టుకొని, తన నోరునే మైక్ గా వాడుకొని వ్యవసాయ పనులు చేస్తూ ఒక పెద్ద యూట్యూబర్ గా ఎదిగింది తనే swathi barishetti. ప్రస్తుతం మనం నకిరేకల్ నియోజకవర్గ పరిధిలో ఉన్న మర్రూరులో ఉన్నాం. మన పక్కనే ఉంది స్వాతి, అగ్రికల్చర్ వర్క్స్ చేస్తూ తను వీడియోస్ చేస్తుంటది. బాగున్నా స్వాతి?
బాగున్నా అన్నయ్య.
స్వాతి, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, ఒక యూట్యూబర్ గా ఎదగాలని అసలు ఎట్లా అనిపించింది నీకు?
నాకు రాలేదు, తమ్ముడు ఆలోచన, నా ఆలోచన కాదు.
నీ ఆలోచన కాదు, తమ్ముడు ఏం చేసేది?
తమ్ముడు ఇంటర్ అయిపోయింది, కారు కొనుక్కొని క్యాబ్ లెక్క తోలుకుంటుండు.
డ్రైవింగ్ చేస్తుంటాడు. ఓకే, తనకు వచ్చిన ఐడియా ఇది.
తనకు వచ్చిన ఐడియా
అంటే నీకు బాగా నువ్వు పాటలు పాడేదా, మాట్లాడేదా, ఏం చేసేది నువ్వు?
అంటే నేను పని ఫాస్ట్ గా చేసుకొని మాట వాయిస్ అనేది క్లియర్ గా వస్తుంది అన్నమాట. వెనక ముందు తడబడను, ఏదున్నా కానీ నిజమైతే నిజం అంటే, అబద్ధం అయితే అబద్ధం అంట.
నిజం అంటే నిజం, అబద్ధం అంటే అబద్ధం.
అందువల్ల తమ్ముడు ఇట్లా మంచిగా మాట్లాడుతూ నువ్వు చెయ్యి అని చెప్పిండు.
ఏం పనులు చేస్తుంటావు నువ్వు బాగా?
వ్యవసాయం పనులు
వ్యవసాయం పనులు అంటే అన్ని చేస్తుంటావా?
అన్ని పనులు చేస్తా, రాని పను ఏం లేదు, ఏం లేదు, అన్ని పనులు చేస్తా, అన్ని పనులు.
ఏం లేదు, వ్యవసాయంలో అన్ని పనులు చేస్తావు. సో అందుకే swathi barishetti agriculture అయింది ఛానల్ పేరు, అంతేనా?
ఉమ్, అవును.
ఎంతమంది ఉంటారు ఇప్పుడు సబ్స్క్రైబర్లు?
రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఎవరు, ముప్పై ఎనిమిది.
రెండున్నర లక్షల మంది ఉండ్రు ఈరోజు స్వాతి బరిశెట్టికి. అంటే నువ్వు స్టార్ట్ చేసేటప్పుడు మీ తమ్ముడు చెప్పిండు బాగానే ఉంది అక్క, ఇది స్టార్ట్ చేసుకో, ఇట్లా చేయి మంచిగా ఉంటుంది అని చెప్పిండా?
చెప్పిండు.
చెప్పినాక నువ్వు ఏమన్నావు మరి మీ తమ్ముడితోటి?
ఫస్ట్ భయం వేసింది, నేను చేయలేస్తానా అన్న. ఏం కాదక్క భయపడకు, కొద్దిగా ఆర్థికంగా మేము చాలా వెనుకబడి ఉన్నాం, ఇట్లా మంచిగా ఛానల్ క్లిక్ అయింది అనుకో నీకు అమౌంట్ వస్తుంది, ఏం కాదు చెయ్యి అని తమ్ముడు ధైర్యం ఇచ్చిండు. ఛానల్ స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసినాక మూడు నెలలకే ఏమంటే గ్రోతింగ్ అనేది పెరిగింది, మంచిగా మానిటైజేషన్ అయింది, నెల నెల అమౌంట్ పడుతూనే ఉంది.
మూడు నెలలకే.
ఆ మూడు నెలలకే.
కొందరు సంవత్సరాలు సంవత్సరాలు యూట్యూబ్ మీద పడి పనిచేస్తుంటారు తెలుసా? ఓ పెద్ద కెమెరా కొనుక్కుంటారు, దానికి ఒక కెమెరామెన్ పెట్టుకుంటారు, ఒక కంప్యూటర్ కొనుక్కుంటారు, వీడియోలు ఎడిటింగ్ చేసుకోవాలి కదా.
తెలుసు అవేం లేవు. అవును,
ఇవన్నీ చేసిన వాళ్ళు ఇంకా ఇప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ అయిద్దిరా అని చూస్తుంటారు.
అలాంటి ఖర్చుతోటి కూడిన పని ఏం లేదు. రైతులం కదా, మా దగ్గర పైసలు ఉండవు కదా అన్నయ్య, పెట్టుబడులకు అప్పు తెచ్చుకోవడమే సరిపోతది. ఇంకా ఇది అసలే గాలిలో దీపం పెట్టి దేవుడా అది నువ్వే దిక్కు అన్నట్టు ఉంటది యూట్యూబ్.
అవును అవును.
అలాంటప్పుడు ఇక మనం ఇవన్నీ పెట్టి చేయడం నాకు ఇష్టం లేక ఇక సొంతంగా చేసిన ఇది.
నమ్మినావమ్మా మీ తమ్ముడు చెప్పగానే అంటే ఎప్పుడో ఒక రోజుకు సక్సెస్ వస్తుంది అనుకున్నావా, లేదంటే వాడు చెప్పిండు కనుక చేద్దాం అనుకున్నావా?
నేను అనుకోలేదు, నేను అస్సలు అనుకోలేదు, అసలు అనుకోలేదు నేను సక్సెస్ అయితా. నాకు పక్కింటి వాళ్ళతో మాట్లాడడం కూడా రాదు, నా పని ఇల్లు అంతే, ఇక మూడు ప్రపంచం తెలియదు, చేస్తే ఇంట్లోనే ఉంటా.
చేస్తే వ్యవసాయం లేదంటే ఇంట్లో
అలాంటిది ఇవాళ ఇంతమంది జనాల దృష్టిలో ఒక రైతు బిడ్డ అని గుర్తింపు తెచ్చుకున్నందుకు చాలా గర్వంగా ఉందండి, గర్వంగా ఉంది.
గర్వంగా ఉందా? ఇప్పుడు మొత్తం రెండు లక్ష రెండున్నర లక్షలు ఉన్నారు.
ఆ
రెండున్నర లక్షల మంది కామెంట్లు పెడుతుంటారు అప్పుడప్పుడు, చూస్తే ఏమనిపిస్తుంది?
అవును, చాలా సంతోషం. నాకు తిండి తినకపోయినా గానీ ఏం కాదు, ఆ కామెంట్లను చూస్తేనే కడుపు నిండిపోతుంది.
కడుపు నిండిపోద్దా?
అవును, అసలు ఎవరికి రావు అంత మంచి కామెంట్లు.
చికెనో మటనో తిన్నా అంత తృప్తి ఉండదు కదా,
ఉండదు. మొత్తం ఒక రోజు మొత్తం కష్టపడి నైట్ పోయి కామెంట్లు ఓపెన్ చేసుకుంటే అసలు చేసిన కష్టం మొత్తం ఇక మర్చిపోతాం, అంత మంచిగా పెడతారు.
మర్చిపోతాం, హాయిగా నిద్రపోవచ్చు కదా.
అవును,
నీకు బాగా మోటివేషన్ అనిపించింది కామెంట్ ఏమన్నా ఉందా? అండ్ నువ్వు ఈ జర్నీలో దాదాపు వన్ ఇయర్ అయిందా నువ్వు ఛానల్ పెట్టి?
ఆ వన్ ఇయర్ అయింది.
ఈ వన్ ఇయర్లో బా ఈ కామెంట్ చూసినాక ఇంకేమన్నా కొత్తగా చేయాలి లేదంటే
ఏ ఏమని పెట్టిరంటే, నువ్వు చాలా మంది ఆడవాళ్ళకి ఆదర్శం రా, నువ్వు మస్తు కష్టపడతావు, నీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా చాలా ఆడవాళ్ళు వెనకబడి ఉన్నారు, ముందుకు రావాలి, నువ్వు ఒక రైతు బిడ్డవి, ఒక కష్టజీవి.